మాఘ పురాణం 17వ అధ్యాయం. ఇంద్రునికి కలిగిన శాపము. వశిష్ఠ మహర్షి దిలీపునితో మరలా ఇట్లనెను: రాజా, మాఘమాస మహిమను వివరించు మరి ఒక కథను చెప్పెదను వినుము. పూర్వము గృధ్నమదనుడను మహర్షి గంగా తీరమున నివసించుచు మాఘమాస స్నానము పూజాధికము చేయుచు తన శిష్యులకు మాఘమాస మహిమను శ్రీ మహావిష్ణువు మహత్యమును వివరించుచుండెను. జన్ను అను మహాముని మాఘమాస స్నాన మహిమను వివరింపకోరగా గృధ్నమద మహర్షి ఇట్లు పలికెను. సూర్యుడు మరొకర మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసం ప్రారంభమగును. అట్టి మాఘమాసము చేసిన స్నానము అత్యంత పుణ్యప్రదమే కాక పాపనాశనం కూడా ఆగుతున్నది. మాఘమాసమున ప్రాతకాలమున నదీ స్నానం చేసిన వారు ఇంద్రుడు మహాపాతక విముక్తుడైనట్లుగా పాప విముక్తులవుదురు. ఆ విషయమును వినుడు. పూర్వము తుంగభద్రా నదీ తీరమున అన్ని వేదములను చదివిన మిత్రవిందుడని ముని ఒకడు ఆశ్రమమును నిర్మించుకొని ఉండెను. మిత్రవిందుని భార్య అతిలోక సుందరి. ఆమె ఒకనాడు తుంగభద్రా నదిలో స్నానం చేసి పొడి బట్టలు కట్టుకుని కేశములను ఆరబెట్టుకొంచుండెను. రాక్షస సంహారమునకై దేవతలతో కలిసి ఆకాశ మార్గాన పోచున్న ఇంద్రుడు ఆమెను చూసి మోహ పరవశుడయ్యెను. ఆమెను ఎట్లయినా పొందవలేనని నిశ్చయించుకొనెను. రాక్షసులను జయించి తిరిగి వచ్చుచు ఇంద్రుడు ఆశ్రమం పైన పైభాగమున ఉండి మిత్రవిందముని భార్య అందమును ఆమె చేష్టలను గమనించుచుండెను. మిత్రవిందముని తెల్లవారుజామున శిష్యులను మేల్కొల్పి వేద పఠనము చేయింపవలెనని తనున్న పర్ణశాల నుండి బయటకు వెళ్ళెను. ఇంద్రుడును ఆశ్రమంలోనికి రహస్యంగా ప్రవేశించి మిత్రవిందను పట్టుకొనెను. విడిపించుకొని పోబోతున్న ఆమెకు తానెవరో చెప్పి తన కోరికను తీర్చమని ప్రార్థించెను. ఆమె సౌందర్యమును మెచ్చెను. ఆమెను కామపరవశయై ఇంద్రుని పొందు అంగీకరించెను. కోరిక తీరిన ఇంద్రుడు ఆశ్రమము నుండి వేళ యత్నించుచుండెను. అప్పుడే వచ్చిన ముని వారిని పట్టుకొని నీవెవడవని అడిగెను. నేను ఇంద్రుడనని సమాధానమిచ్చెను. మిత్రవిందుడును జరిగిన దాన్ని గ్రహించెను. నీవు గాడిద ముఖము కలవాడై స్వర్గమునకు పోలేక భూలోకమునే ఉండుమని శపించెను. తప్పు చేసిన తన భార్యను రాయిపై పడి ఉండు అని శపించెను. ఆ చోటు నుండి విడిచి గంగా తీరమును చేరి అతడు తపమాచరించి యోగశక్తిచే దేహమును విడిచి పరమాత్మలో లీనమయ్యను. ముని శాపం వలన ఇంద్రుని ముఖం మాత్రమే గాడిద, మిగిలిన శరీరం మామూలుగానే ఉండును. అచ్చట ఉండుటకు సిగ్గుపడి పద్మగిరి అను పర్వతమును చేరి అచ్చటి గుహలో నుండి అచ్చట ఉన్న గడ్డిని తిని కాలమును గడుపుచుండెను. అతడట్లు 12 సంవత్సరాలు గడిపెను. రాజులేని స్వర్గముపై రాక్షసులు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధము చేయుచుండిరి. దేవతలు రాక్షసులతో యుద్ధము చేయలేకపోయిరి. తమ ప్రభువగు ఇంద్రుని వెతుకసాగిరి. ఇంద్రుని కనుగొనలేక వారు స్వర్గమునకు తిరిగి వచ్చిరి. రాక్షసులు మరల వారిని తరిమి కొట్టిరి. దేవతలు ఇంద్రుని వెతుకుచూ నదీ తీరముల యందు సముద్ర తీరముల యందు తిరుగుచుండిరి. అప్పుడు మాఘమాసం ఒకటిచే మాఘమాసమున నదీ స్నానం చేసి తిరిగి వచ్చు మునులను చూచిరి. మాఘమాస మహిమను ముచ్చటించుకొంచున్న మునులకు నమస్కరించి మీరు చేయి వ్రతమేమి, దానివల్ల వచ్చు ఫలమేమి అని ప్రశ్నించిరి. మునులు వారితో ఇట్లనిరి: దేవతలారా వినుడు, మేము చేయు వ్రతం మాఘమాస వ్రతము. సూర్యుడు మకర రాశి ఎందుండగా ప్రాతకాలమున తటాకాదులందు స్నానం చేయుట, శ్రీ మహావిష్ణు పూజ, పురాణ పఠనము, యథాశక్తి దానము, దీనివలన దుర్లభమైన మోక్షము కూడా లభించును. మాఘమాసమున చేసిన మాధవ స్మరణ సర్వ పాపములను నశింపజేయును. మాఘమాస స్నానము, పూజ మున్నగినవి చేయువారి అదృష్టం ఎంత అనంతము, అదృష్టము అనంతము. మాఘశుద్ధ చతుర్దశి యందు గోదానము, వృషోత్తర్పణ జలము, వృషోత్పర్జనము, తిలదానము, అపూపదానము, పాయసదానము, వస్త్రకంబళ దానము విష్ణులోక ప్రాప్తిని కలిగించును. శ్రీ మహావిష్ణువు దయవలన సర్వలోకములు సులభములై ఉండును అనుచు మునులు దేవతలకు మాఘమాస మహిమను వివరించిరి. దేవతలను దివ్యమునులు మాటలను విని మాఘస్నానమును సముద్రము చేసి శ్రీ మహావిష్ణువును అర్చించిరి. వారికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించెను. మొట్టమొదటి జగద్గురువు శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరము, చతుర్భుజములు కలిగి ఉండెను. శంఖ చక్ర గదా పద్మములను నాలుగు చేతుల యందు పట్టి ఉండెను. పచ్చని వస్త్రము ధరించి కిరీటముతో మరింత మనోహరముగా ఉండెను. కంకణములు, వారములు, వైజయంతిమాల మున్నగు అలంకారములను ధరించి గంభీర మనోహర రూపముతో ఉండెను. ఇట్లు సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును దేవతలు ఇట్లు స్తుతించిరి. స్వామి, నీవు జగములకే గురువు, వేదవేద్యుడవు. నీ అనుగ్రహం లేనిదే ఎవరునూ నిన్నెంతటి వారైనను ఎరుగజాలరు. చతుర్ముఖములు కలగ బ్రహ్మ వ్యాస మహర్షి పాదముల మహిమను స్తుతించి కృతార్థులేరి. అట్టి నీకు నమస్కారములు స్వామి. నీవు ఆనంద సముద్రమును పెంపొందించు చంద్రుడవు. నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గమును మోక్షమును అనుగ్రహింతువు. సమస్తమును నీవే వ్యాప్తమై ఉన్నావు. నీవు సజ్జిత్ రూపుడవు, సత్యవాక్కువు స్వామి. ఇట్టు నీకు నమస్కారము. నీవు త్రిమూర్తి స్వరూపుడవై సృష్టి స్థితి లయములు నిర్వహించుచున్నావు. సర్వ సృష్టి నశించి జలమయమైనప్పుడు మర్రి ఆకుపై పరుండి చిదానంద స్వరూపుడవై ఉందువు. పరమాత్మ స్వరూపుడవైన నిన్ను నీవు తప్ప మరెవరూ ఎరుగజాలరు. కర్మ ప్రకృతి గుణభేదములను అనుసరించి సృష్టించి వారి యందు ఆసక్తుడవై ఉన్నట్లుండి నిరాసక్తుడవై అద్వితీయ రూపమున ఉన్న నీకు నమస్కారము. సర్వవ్యాప్తుడవైన నిన్నెవరూ ఎరుగజాలరు. బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు, పంచభూతములు అన్నిటినీ సృష్టించిన వాడవు నీవే. ధ్రువుడు, నారదుడు, ప్రహ్లాదుడు, ఉద్ధవుడు మొదలగు ఉత్తమ పురుషులు మాత్రమే నిన్నెరిగి సేవింపగలరు. నీవు జగములకు గురువు. జగములను నీవే మాట మనస్సు మున్నగు వానికి అందని నీ రూపమును నిన్ను స్తుతించుట తప్ప ఏమీ చేయజాలని వారము. నాయకుడగు ఇంద్రుని కోల్పోయి రాక్షసులచే అవమానింపబడిన మమ్ము రక్షింపుము అని దేవతలు పలు రీతుల శ్రీ మహావిష్ణువును స్తుతించిరి. దేవతల యందు జాలిపడిన శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై ఇట్లనెను: దేవతలారా, ఇంద్రుడు మునిశాపంచే దివ్య శక్తులను కోల్పోయి గాడిద ముఖము కలవాడై పద్మగిరి గుహలలో సిగ్గుపడి దాగి ఉన్నాడు. అతడు ముని భార్యను మోహించి ఆమెను అనుభవించి దోషము చేసి మునిశాపమును పొందెను. పద్మగిరి గోకర్ణ సమీపమున ఉన్నది. పరమ పవిత్రమైన మాఘమాసమున అరుణోదయ పుణ్యకాలమున గార్ధబముఖుడైన ఇంద్రునిచే నదీ స్నానమును చేయింపుడు. అందువలన ఇంద్రుడు గాడిద ముఖమును విడిచి మంచి ముఖము కలవాడై పూర్వం వలె దివ్య శక్తులను పొంది మిమ్ము రక్షింపగలడు. కావున మీరు వానిచే మాఘమాస అరుణోదయ పుణ్యకాలమున నదీ స్నానం చేయింపుడని చెప్పారు. దేవతలు శ్రీ మహావిష్ణువు మాటలను విని విస్మయులైరి. స్వామి, ముని శాప పీడితుడైన ఇంద్రుడు కేవలం మాఘస్నానముచే స్వస్థుడగునా? విచిత్రముగా ఉన్నదని పలికిరి. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవతలారా, మాఘమాస స్నాన మహిమను మీరెరుగకపోవుటచే ఇట్లంటిరి. నేను చెప్పినట్లు చేసినచో ఇంద్రుడు యథా పూర్వరూపమును పొందుటలో ఆశ్చర్యము సందేహము అక్కర్లేదు. పూర్వం విశ్వామిత్ర మహర్షి ఇంద్రుని వలె పాపమును చేసి కపిముఖుడే అంటే కోతిముఖం వలె మాఘస్నానం చేసి పూర్వస్థితి పొందినని చెప్పాను. ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యపడిరి. ఆ వృత్తాంతమును చెప్పుమని శ్రీమన్నారాయణుని కోరిరి. అప్పుడు విష్ణు ఇట్లు పలికెను వినుడు. పూర్వం విశ్వామిత్ర మహర్షి భూప్రదక్షిణం చేయుచు గంగా తీరమునకు వచ్చెను. మాఘమాస కాలమౌటచే గంధర్వులు తమ భార్యలతో కలిసి గంగా స్నానం చేయవచ్చిరి. అట్లు వచ్చిన దంపతులలో ఒక గంధర్వుడు మాఘమాసమున నదీ స్నానం చేయుచు భార్యను కూడా నదీ స్నానం చేయుటకు రమ్మని పిలిచెను. భర్తతో భూలోకమునకు వచ్చి గంగాతీరం చేరిన ఆమె, ఈ చలిలో నాకు ఈ చన్నీటి స్నానం బాధాకరము, నేను స్నానం చేయజాలను, మీకు శక్తి ఇష్టము ఉన్నచో మీరు చేయుడని గంగా స్నానం నిరాకరించెను. గంధర్వుడెంత చెప్పినను వాని భార్య భర్త మాట వినలేదు, స్నానం చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానం చేసెను. గంధర్వుడు భార్య మాఘస్నానమును దూషించి నిరాకరించుటచే ఆమె దివ్యశక్తులను కోల్పోయెను. స్నానం చేసి తిరిగి వచ్చి తమ లోకమునకు తిరిగి వెళ్ళు సందడిలో గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్య శక్తులతో గంధర్వులు తమ లోకమునకు వెళ్ళిరి. గంధర్వుని భార్య గంగా తీరమున దివ్యశక్తులు కోల్పోయి అసహాయురాలై తిరుగుచుండెను.
ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారముగా క్రీగంట చూసెను. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరు కామక్రీడలలో తేలియాడుచుండగా మరలా గంధర్వుడు తన భార్యను వెతుకుతూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఆ దృశ్యం చూసి మండిపడుచు తపస్వి అయి ఉండి కూడా ఇలా కామతృష్ట కలవాడవైనందున నీకు కోతి ముఖము కలుగాక అని విశ్వామిత్రుని పాషాణమై పడి ఉండమని భార్యను శపించి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు చేసేది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయం తెలుసుకుని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకులోనే నీ తపశక్తినంతా వదులుకున్నావు, సరేలేము. గంగా నదిలో స్నానం చేసి నీ కమండలంలో గంగాజలం తెచ్చి ఆ పాషాణముపై జల్లుము అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానం చేసి విష్ణువును ధ్యానించి కమండలంతో నీరు తెచ్చి పాషాణంపై చల్లగా ఆ రాయి పూర్వం గంధర్వ స్త్రీ రూపం పొంది గంధర్వలోకానికి వెళ్ళిపోయాను. పూర్వరూపమున పొందిన విశ్వామిత్రుడు తపస్సుకు వెళ్ళిపోయాను. దేవతలారా, మాఘస్నానము మహిమ మాటలకు అందదు, అది చాలా గొప్పది. కావున మీరు గాడిద ముఖం కలిగి సిగ్గుపడి పద్మగిరిలో ఉన్న ఇంద్రునిచే మాఘస్నానం చేయింపుడు. అప్పుడు అతని శాపముక్తి కలుగునని శ్రీమన్నారాయణుడు దేవతలకు ఇంద్రునికి శాపముక్తికి ఉపాయం సూచించెను. మాఘ పురాణం 17వ అధ్యాయం సంపూర్ణం.